ఒంగోలు నగరంలో mrps నాయకులు తోరటి ఆనంద్ మాదిగ ఆధ్వర్యంలో అంబేద్కర్ భవనం నందు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా తోరటి ఆనంద్ మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా మంద కృష్ణ మాదిగ ఎస్సీ వర్గీకరణ లక్ష్యంగా అలుపెరుగని పోరాటం చేసి ఎన్ని అవరోధాలు ఎదురైనా ఎవరికీ తలంచకుండా కూటమి ప్రభుత్వానికి తనదైన మద్దతు తెలుపుతూ ఎస్సీ వర్గీకరణ ఖచ్చితంగా చేయాలని నారా చంద్రబాబు నాయుడుతో మాట్లాడి అలాగే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీని కూడా కలిసి ఎస్సీ వర్గీకరణపై చర్చించగా సానుకూలంగా స్పందించి న్యాయం చేస్తానని హామీ ఇచ్చిన సంగతి అందరికీ తెలిసిందేనని అన్నారు. అయితే ఈ రోజు సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణపై తీర్పు వెలువడగా ఒంగోలు నగరంలో సంబరాలు అంబరాన్ని అంటాయి. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు జగజ్జీవన్ విగ్రహాలకు పూలమాలలు వేసి పాలాభిషేకం చేశారు. అనంతరం mrps జాతీయ అధ్యక్షులు మంద కృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో mrps నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని మంద కృష్ణ మాదిగ గారికి ధన్యవాదాలు తెలిపారు.
నాయకత్వం, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ పరివర్తకుల మందా కృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాదిగల ముద్దు బిడ్డ మందా కృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వచ్చినటువంటి తీర్పు మాదిగల జీవిత లక్ష్యం తీర్పు. గత ముప్పై సంవత్సరాల క్రితం ఏర్పడిన దండోర ఉద్యమం మంద కృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఆరు ఏడు సంవత్సరాల్లోనే సాధించుకోవటం, సాధించుకున్న ఫలాలు కొంతమంది స్వార్థపరులు సుప్రీంకోర్టుకి వెళ్ళి కొట్టేయించడం జరిగింది. వ్యత్యాసాన్ని గమనించారు మా సోదరులు. వర్గీకరణ జరగకముందు, వర్గీకరణ జరిగిన తర్వాత యాభై తొమ్మిది కులాల్లో ఉన్నటువంటి అందరికీ సమన్యాయం జరిగిందనే విషయాన్ని గమనించినటువంటి సోదరులు కోర్టుకెళ్ళి కొట్టేయించడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు సుమారుగా ఇరవై సంవత్సరాల పాటు మా నాయకుడు మంద కృష్ణ మాదిగ గారు ఏ ప్రలోభాలకు లొంగకుండా జాతి కోసమే ప్రయాణం చేస్తూ మాదిగ జాతి లక్ష్యం వర్గీకరణ కోసం కొట్లాడుతూనే ఈ సమాజానికి సేవ చేసిన జాతి ఏదైనా ఉంది అంటే అది మాదిగ జాతి మంద కృష్ణ మాదిగ నాయకత్వంలో. ఈరోజు కుల పేరు మీద వచ్చినటువంటి ఉద్యమం కానీ ఈరోజు మానవతా ఉద్యమంగా మారింది. దానికి ఉదాహరణే ఆరోగ్యశ్రీ.
నిన్నగాక మొన్న వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ప్రమోషన్లు, ఎస్సీ ఎస్టీ చట్టాన్ని తీసేయాలని చూస్తుంటే కొట్లాడి యుద్ధం చేసి కాపాడిన చరిత్ర అది మంద కృష్ణ మాదిగ గారి నాయకత్వంలో. రేషన్ బియ్యం కావచ్చు, అంటే ఒక కులం కోసం ఏర్పడినటువంటి ఉద్యమం సమాజం మొత్తానికి ఏ రాజకీయ పార్టీ కూడా చేయలేనటువంటి చరిత్ర కలిగిన ఉద్యమం ఈరోజు మాదిగ దండోర ఉద్యమం. అలాంటి ఉద్యమం ఈ సమాజంలో ఎప్పటికైనా నిజాయితీగా నిలబడుతుందని చెప్పని ఆ రోజు రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టులో మా నాయకుడు కన్నీళ్లు కార్చి ఏ రోజుకైనా విజయమే గెలుస్తుందని చెప్పని మాట, అదే విజయాన్ని ఈరోజు చవి చూసి మాదిగ జాతి మొత్తం కూడా ఆనందించదగ్గ రోజు అని చెప్పని తెలియజేసుకుంటూ, ఈరోజు మా నాయకుడు పార్టీలకి సహకారాన్ని అందించినప్పుడు పెద్దలు చెప్పినప్పుడు చెప్పినట్టు కొంతమంది స్వార్థపరులు రాళ్ళు బాణాల కంటే ఎక్కువైన మాటలు విసరటం జరిగింది. కానీ మా నాయకుడు కన్నీళ్లు దిగమంగాడే తప్ప మా నాయకుడితో పాటు ఆయన నాయకత్వంలో పనిచేసేటువంటి కార్యకర్తలు కూడా కన్నీళ్లు దిగమంగుకొని ఈ ఉద్యమంలో పాల్గొన్నటువంటి చరిత్ర మీ అందరికీ తెలిసిందే. మరి అలాంటి ఉద్యమం ఈరోజు ఏదైతే లక్ష్యం నవంబర్ పదకొండు నుంచి ఎదురు చూస్తూ ఉందో మాదిగ జాతి, ఈ రోజు ఆ గడిలన్నీ కూడా ఈ రోజుతో పటాపంచలైపోయినాయి. వారి అందరికీ కూడా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ప్రత్యేక పత్రికా విలేకరులు, ప్రింట్ మీడియా వాళ్ళు మా సహకారాన్ని, మా ఉద్యమాన్ని, మా ఘోషని ఎక్కడ దాకా తీసుకెళ్లాలో అక్కడ దాకా తీసుకెళ్ళినటువంటి మీ అందరి సహకారాన్ని కూడా మా ఉద్యమం మేము మర్చిపోలేమని చెప్పని తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం మీ మేమే కాదు, మా రాజకీయ నాయకులు అటువంటి అన్ని రాజకీయ పార్టీలు సహకారం అందించినాయి. ప్రజాస్వామ్యవాదులందరూ కూడా మాదిగ జాతి లక్ష్యం న్యాయమైన డిమాండ్ మాదిగ జాతే కాదు, ఎస్సీలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకి సామాజిక న్యాయం, అంబేద్కర్ కోరుకున్నటువంటి న్యాయం కాబట్టి ఇది న్యాయమైన డిమాండ్ అని చెప్పని ఎంతో సహకారాన్ని అందించినటువంటి ఈ సమాజం మొత్తానికి కూడా మాదిగ జాతి రుణపడి ఉందని చెప్పని మీ అందరికీ మీ అందరి సాక్షిగా తెలియజేసుకుంటూ, మరి యొక్క ఈరోజు మాదిగ జాతి జీవితాలలో వెలుగు నింపిన రోజు అని చెప్పని ఆ యొక్క ఉద్యమానికి మీ అందరి సహకారాన్ని అందించినటువంటి మీకు మంద కృష్ణ మాదిగ గారి పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క రోజుని మీ అందరికీ మా అమరవీరులకి మా అమరవీరులకి గుర్తుగా ఈ యొక్క కానుకని అందిస్తున్నామని చెప్పని తెలియజేసుకు అంకితం చేస్తున్నామని చెప్పని తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు చారిత్రకమైనటువంటి తీర్పుని మనం అందరం చవి చూసాం.
ఎన్నో సంవత్సరాల త్యాగం, ముప్పై సంవత్సరాలు అలుపెరగని పోరాటం చేసినటువంటి మాదిగ దండోర ఉద్యమంలో వందల మంది కార్యకర్తల త్యాగాలు, వాళ్ళ మరణాలు, ఎంతోమంది ఈర్ష్య ద్వేషాలు, నైనా అంబేద్కర్ యొక్క సూటిపోటి మాటలు, ఎన్నో అవమానాలు, అవహేళనలు, ఒకటి రెండు అని చెప్పడానికి అవలేవి కానటువంటి పరిస్థితుల్లో ఈరోజు సుప్రీంకోర్టు ఒక గొప్ప తీర్పును వెలువడించింది. నిజంగా మేమైతే మా జాతి పక్షాన మా నాయకుడు, మా దేవుడు మంద కృష్ణ మాదిగ గారికి పాదాభివందనం చేస్తా ఉన్నాం.
ఈరోజు సుప్రీంకోర్టులో హిస్టారికల్ జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ఏడు సభ్యుల ధర్మాసనం ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ అనేది న్యాయమైన డిమాండ్ అని చెప్పి ఆరుగురు జడ్జెస్, జస్టిస్ డివై చంద్రచూడ్ నాయకత్వంలో ఆరుగురు జడ్జిలు అనుకూలంగా తీర్పిచ్చారు. ఒక జడ్జి మాత్రం దానికి వ్యతిరేకంగా తీర్పిచ్చారు. సరిగ్గా ఇరవై సంవత్సరాల క్రితం అదే సుప్రీంకోర్టులో ఏదైతే ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ ఉందో అది రాజ్యాంగం విరుద్ధం అని చెప్పి చిన్నయ్య ఆ ఆ కేసుని కొట్టేశారు. దా ఆ రోజు ఎక్కడైతే మందకృష్ణ మాదిగ గారు తల వంచుకొని కన్నీరు కార్చారో అదే రో అదే సుప్రీంకోర్టు ఆవరణలో ఈ రోజు సరిగ్గా ఇరవై సంవత్సరాల తర్వాత ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ న్యాయమైన డిమాండ్ అని చెప్పేసి జడ్జిమెంట్ అనుకూలంగా రావడం అనేది అదే ప్లేస్ నుంచి అన్నగారు సగర్వంగా విజయం సాధించని చెప్పినప్పుడు మాదిగ జాతి యావత్తు కూడా గర్వంతో ఉప్పొంగిపోయినది. అదేవిధంగా ఏదైతే ఉద్యమం ఉందో జడ్జిమెంట్ చదివింది ఒక అవరే, జడ్జిమెంట్ చదివి ఒక గంటే, కానీ ఆ జడ్జిమెంట్ చదవడానికి మా దేవుడు మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాలు ఉద్యమం జరపాల్సి వచ్చిన విషయాన్ని మీ అందరూ కూడా గుర్తు చేస్తారు.